మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. అఘోరాల విన్యాసాలు, జబర్దస్త్ టీం సందడులు,
ఉండే తందుకే దేవి ఉట్టులే కోరింది,
పార్టీలకు అతీతంగా నేతలు,
అత్తరులు పూలాలు ఒగరత్తులా కోరింది.
బుల్లితెరతో పాటు వెండితెర నటులు అంతా ఆయన ఆహ్వానంతో వేడుకలకు తరలిరాగా బాలంరాయి ప్రాంతం వారి తాకిడితో సందడిగా మారింది.
గుమ్మడి ఏకుల దుబ్బులు మా చెమిడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే.
కళాకారుల నృత్యాలు విభిన్న రీతిలో అఘోరాలు కండ్లు గొగురుపడిచే విన్యాసాలతో అదరగొట్టేయగా దండుమారమ్మ ఆలయానికి పలహారబండి తరలి వెళ్ళింది. పలు రాష్ట్రాల కళాకారులు తమ ఆటపాటలతో అలరించేయగా కాంగ్రెస్ నాయకుడు ప్రమోద్ ప్రవీణ్ సోదరులు సన్మానాలు అందుకుంటూ పలహారబండి ఊరేగింపు సాగింది. కాంగ్రెస్ నాయకుడి ఆహ్వానంతో వారితో జతకట్టి పజ్జన సందడి చేయగా పలహారబండికి ప్రత్యేక పూజలు నిర్వహించి వారి సన్మానాలు అందుకున్నారు. కాంగ్రెస్ నాయకుడు ప్రమోద్ కుమార్ నిర్వహించిన పలహారబండి ఊరేగింపుపై ఈనాటి స్పెషల్ ఫోకస్ మీ ఎస్సీబీ రాయి దండుమారమ్మ ఆలయానికి పలహారబండి ఊరేగింపు కార్యక్రమం రాత్రి సమయంలో అట్టహాసంగా సాగింది. రాత్రి సమయంలో ఊరేగింపును చూసేందుకు జంట నగరాల వ్యాప్తంగా పెద్ద ఎత్తున భక్తులు తరలిరాగా కాంగ్రెస్ నాయకుడు ప్రమోద్ నిర్వహించే పలహార బండి ప్రత్యేకంగా నిలిచింది. ప్రమోద్ ప్రవీణ్ సోదరుల సారథ్యంలో వారి కుటుంబం మొత్తంగా ఈ వేడుకలను ప్రతి ఏటా పెద్ద ఎత్తున నిర్వహిస్తుండగా ప్రమోద్ ఆహ్వానంతో బుల్లితెరతో పాటు వెండితెర నటులు, పార్టీలకు అతీతంగా నేతలు, కళాకారులు పాల్గొంటూ వస్తున్నారు. ఈసారి గతనాటి కంటే వేడుకలు అట్టహాసంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయగా వివిధ రాష్ట్రాల కళాకారుల డప్పు వాయిద్యాలతో పాటు అమ్మవారి వేషాధారణతో నృత్యాలు ఏర్పాటు చేశారు. అసలు సిసలైన రీతిలో అఘోరాల నృత్య ప్రదర్శన అదరహో అనిపించగా అగ్నిగుండంలో వారు చేస్తున్న నృత్యాలు చూసేందుకు వీక్షకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. బాలంరాయ్ ప్రాంతం ప్రమోద్ కుమార్ వారి ఇంట పలహార బండి ఊరేగింపును చూసేందుకు భారీ ఎత్తున తరలిరాగా ఆ ప్రాంతం మొత్తం జనసందోహంతో నిండిపోయింది.
తోరణాలు అమ్మ మంగళారతులు నీకుండానా
ప్రమోద్ కుమార్ ఆహ్వానంతో ముఖ్య అతిథిగా మాజీ deputy speaker Secunderabad M L A Padmarao ప్రత్యేక అతిథిగా కార్యక్రమానికి హాజరయ్యారు. పద్మారావుకు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్తో పాటు పలువురు ఆహ్వానం పలకగా పలహార బండికి ప్రత్యేక పూజలు నిర్వహించి వేడుకలు ప్రారంభించారు. ఇంత పెద్ద ఎత్తున వేడుకలు నిర్వహిస్తూ కంటోన్మెంట్లో తన ప్రత్యేకతను చాటుకుంటున్న ప్రమోద్ను అభినందించడంతో పాటు జంపనతో కలిసి ప్రత్యేకంగా అభినందించారు. ప్రత్యేకంగా పలువురు నేతలు వేడుకల్లో పాల్గొనగా వారందరినీ సన్మానించి కార్యక్రమానికి హాజరు కావడంపై ప్రమోద్ కృతజ్ఞతలు తెలియజేశారు.
Bonalu మా గండాన దీపాలు.
పూరి జగన్నాథ్ కుమారుడు పూరి ఆకాష్ కార్యక్రమంలో స్పెషల్ అట్రాక్షన్ గా నిలవగా ప్రమోద్ ఆహ్వానంతో వేడుకల్లో పాల్గొని సందడి చేశారు. అతిథులుగా జబర్దస్త్ టీం సభ్యులు వినోద, నవీన్తో పాటు పలువురు పాల్గొనగా వారందరికీ సెలవుతో ఘనంగా సత్కరించి తమ ఆతిథ్యాన్ని ప్రమోద్, ప్రవీణ్ సోదరులు అందించారు. హనుమాన్ సినిమాలో ఫేమస్ అయిన ఆకాష్ ఎంట్రీ అందరినీ ఆశ్చర్యపరచగా ప్రమోద మజాకా అన్నట్లుగా వేడుకలు సాగాయి. కార్యక్రమంలో అతిథులుగా ఎంఆర్ఓలు, ప్రభుత్వ అధికారులు, నాయకులు లక్ష్మణ్ యాదవ్, ముప్పిడి గోపాల్, జంబర ప్రతాప్ తో పాటు పలువురు పలహార బండి ఊరేగింపులో పాల్గొని పలువురు వెంటుండి కార్యక్రమాన్ని విజయవంతానికి తమ వంతు సహకారం అందించారు.
అప్పాలు తోరణాలు అరే ఆకండా జ్యోతులు కంకునాలే తల్లి.
ప్రతి ఏటా పలహార బండి ఊరేగింపు అనగానే బాలంరాయ్లో మాత్రం ప్రమోద్ కుటుంబ సభ్యుల ద్వారా నిర్వహించే పలహార బండి ఊరేగింపుకు ప్రత్యేక గుర్తింపు ఉండగా ఎక్కడా లేని విధంగా బుల్లితెరతో మొదలుకొని వెండి తెర వరకు అంతా ప్రమోద్ ఆహ్వానంతో తరలివచ్చి ఒకే చోట సందడి చేస్తుండగా పార్టీలు ముఖ్యం కాదు, ప్రమోద్ పిలిపే ముఖ్యమంటూ నేతలు సైతం ఆయన పలహార బండి ఊరేగింపులో పాల్గొని సందడి చేస్తుండగా అట్టహాసంగా పలహార బండి ఊరేగింపు వేకువజాము వరకు కొనసాగింది. ఓ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుని ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిన డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని, మీరనుకున్న లక్ష్యం నెరవేరాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు ప్రభాకర్, బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ director, Durga and co vegetable commission agent. Swarnalatha అమ్మవారు వినిపించే భవిష్యవాణిని వినేందుకు భక్తులు బారులు తీరారు. అశేష జనవాహిని మధ్య రంగం కార్యక్రమం పూర్తి చేశారు.
తప్పనిసరిగా బాల, మీ తోడు నీడై ఉండాలి, తప్పనిసరిగా ఉంటాను బాల.
గావు కార్యక్రమంలో పోతురాజులు చేసిన సందడి అంతా ఇంత కాదు. బలిగంప కార్యక్రమంలో మూడో వార్డు దండుమారమ్మ దేవాలయ బోనాల జాతర ప్రశాంతంగా ముగిసింది. రంగం కార్యక్రమంలో స్వర్ణలత అమ్మవారు ఏం చెప్పారు? పూజలపై అమ్మవారు సంతోషపడ్డారా? దండుమారమ్మ దేవాలయ రంగం కార్యక్రమం విశేషాలతో ప్రత్యేక కథనం మీ SCB news Telugu channel.
ఐదు వారాలు నాకు సాకరుతోటి పప్పు బెల్లంతో పలహారంతో అందించండి బాల.
Secunderabad contonment నియోజకవర్గం బాలంరాయ్ దండుమారమ్మ దేవాలయం అత్యధిక ప్రసిద్ధిగాంచింది. ఆషాఢమాసం చివరి ఆదివారం బోనాల జాతర దండుమారమ్మ దేవాలయంలో జరుగుతుంటుంది. దండుమారమ్మను కొలిచేందుకు భక్తులు సైతం పెద్ద సంఖ్యలో తరలివచ్చి మొక్కులను సమర్పించుకుంటారు. ఆదివారం బోనాల సమర్పణ, పలహార బండ్ల ఊరేగింపు కొనసాగగా సోమవారం రంగం, గావు, బలిగంప కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశారు. సోమవారం మధ్యాహ్నం రంగం కార్యక్రమాన్ని దేవాదాయ శాఖ అధికారులు బాలంరాయ్ వాసులు నిర్వహించారు. ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో రంగం చెప్పే జోగిని స్వర్ణలత గత కొన్ని సంవత్సరాలుగా దండుమారమ్మ దేవాలయానికి రంగం చెప్తుండడం ఆనవాయితీగా వస్తుంది. మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాలకు దండుమారమ్మ దేవాలయానికి స్వర్ణలత చేరుకున్నారు. ఆనవాయితీగా పచ్చికుండను బాలంరాయ్ కమాన్ నుంచి డప్పు చప్పుల మధ్య నృత్యాలు చేస్తూ దినేష్, పరమేష్, రవి, రమేష్ తో పాటు పలువురు తీసుకొచ్చారు.
అమ్మవారి ఆలయ ధ్వజస్తంభం వద్ద అమ్మవారికి ఎదురుగా పచ్చికుండను గొయ్యి తవ్వి పెట్టి కుండపై చాటపెట్టి పసుపు కుంకుమలతో అలంకరించారు. స్వర్ణలత చెప్పే భవిష్యవాణి వినేందుకు ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు చేరుకుని ఎదురుచూశారు. ఆలయ ఈవో కార్యాలయంలో అమ్మవారి అలంకరణతో ఊరేగింపుగా స్వర్ణలత అమ్మవారు ఆలయానికి రెండు గంటల ముప్పై నిమిషాలకు చేరుకున్నారు. బ్యాండు భజంత్రీల మధ్య అమ్మవారిని ఆలయానికి తీసుకొచ్చారు. పచ్చికుండపై స్వర్ణలత నిలబడి ఎదురుగా ఉన్న దండుమారమ్మ అమ్మవారిని ఆవహించుకుని భవిష్యవాణిని వినిపించారు. పది నిమిషాల పాటు భవిష్యవాణి కార్యక్రమం కొనసాగింది. ఆర్పీ రోడ్ లక్ష్మీ నారాయణ దేవాలయ అర్చకులు నారాయణస్వామి స్వర్ణలత అమ్మవారిని రంగమెక్కిన సమయంలో భక్తుల తరఫున పలు ప్రశ్నలు అడిగారు. భవిష్యవాణి కార్యక్రమాన్ని భక్తులు ఆసక్తిగా తిలకించారు. యువత మత్తుకు బానిసలు అవుతున్నారని, జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, వారిని మంచి మార్గంలో నడపాలని అమ్మవారిని కోరారు. తనను కొలిచే ప్రతి ఒక్కరిని ఆదరిస్తానని అమ్మవారు సెలవిచ్చారు. పూజలు ఎలా జరిగాయని అమ్మవారు అడగగా తనకు అందిన పూజలు సంతోషాన్ని ఇచ్చాయని స్వర్ణలత అమ్మవారు సెలవిచ్చారు. దండుమారమ్మ అమ్మవారికి మీకేమైనా పూజలు చేయాలని అడగగా ప్రతి వారం కుంకుమార్చనతో పూజతో పాటు ఐదు వారాల పాటు శాఖను సమర్పించాలని అమ్మవారు సెలవిచ్చారు.
నా గ్రామంలో సంతోషంగా ఆనందంగా అందుకుంటున్నాను. నా గ్రామ ప్రజలందరూ ఎంతో నన్ను కల్పించి ఉన్నారు. నా బాలులందరూ ఎంతవరకు నా వద్దకు వచ్చినారు బాలక? నా వద్దకు వచ్చి నన్ను వేడుకున్నట్టయితే తప్పనిసరిగానే బొంగు బంగారం చేసి నన్ను బాలురు మట్టుకు పెడదోవిన పెడుతున్నారు కానీ నన్ను మాత్రం తల్లి అని భయ సంతోషంగా ఆనందంగా ఉంది. నాకు వార వారం నాకు కుంకుమార్చన కూడా దీవించండి బాలక. గ్రామంలోని ముత్తైదులందరూ
రంగం కార్యక్రమం అనంతరం దండుమారమ్మను దర్శించుకుని హారతి పూజలను స్వర్ణలత నిర్వహించారు. అనంతరం స్వర్ణలత అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పోటీ పడ్డారు. ఒక్కొక్కరికి బొట్టు పెట్టి ఆశీర్వాదాలను స్వర్ణలత అమ్మవారు అందించారు. దేవాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి రవికాంత్ దగ్గరుండి రంగం కార్యక్రమాన్ని ఏర్పాట్లను పర్యవేక్షించారు. రంగం కార్యక్రమంలో స్థానిక నాయకులు ముప్పిడి గోపాల్, బోర్డు మాజీ సభ్యురాలు అనితా ప్రభాకర్, స్థానిక నాయకులు రమేష్, దర్గరవి, కృష్ణా పలువురు పాల్గొని అమ్మవారి ఆశీర్వచనాలు తీసుకున్నారు. రంగం కార్యక్రమం అనంతరం గావు కార్యక్రమాన్ని నిర్వహించారు. పోతురాజుగా శ్రీను ఆలయం వద్ద అమ్మవారిని దర్శించుకుని పోతురాజు వేషధారణను ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ సందడి చేశారు. బలికంప కార్యక్రమాన్ని సోమవారం తెల్లవారుజామున వంశపారపర్యంగా ముప్పిడి ముత్యాల కుమారుడు శివకుమార్ నిర్వహించారు. భక్తులు సమర్పించిన బోనాన్ని పొలిమేరలో చల్లడంతో అమ్మవారు ప్రజలను చల్లగా కాపాడతారని భక్తుల అపార నమ్మకం.
దండుమారమ్మ బోనాల జాతర వేడుకలు రెండు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగాయి. పలహార బండ్ల ఊరేగింపులు, పోతురాజుల విన్యాసాలు, కళాకారుల ఆటపాటల మధ్య కొనసాగాయి. ప్రతి సంవత్సరం బాలంరాయి దండుమారమ్మ దేవాలయ బోనాల జాతరలో వేలాది మంది భక్తులు పాల్గొంటూ మొక్కులు సమర్పించుకుంటున్నారు. గత పదిహేను సంవత్సరాలుగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న శ్రీ గణేష్ ఫౌండేషన్ అధినేత డైనమిక్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు పరితపిస్తున్న మీకు అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు Alladi Gaurishankar, Congress party Greater Hyderabad vice president. Bat పట్టి క్రికెట్ ఆడుతూ క్రీడాకారుల్లో ఉత్సాహం నింపారు. లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి వచ్చిన చెక్కులు అందించి ఎల్లవెల్లలా తన తోడుగా ఉంటానన్న భరోసాను మాజీ మంత్రి talasani srinivas yadav అందించారు. అస్తమించిన తన సోదరుడి గుర్తుగా క్రికెట్ పోటీలు నిర్వహించడంపై సంతోషం వ్యక్తం చేయడంతో పాటు నాడు కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు ఈనాడు ప్రజలకు అందుతున్నాయంటూ తెలియజేశారు. కంటోన్మెంట్ మారేడుపల్లిలోని తన నివాసంలో ఉదయం సమయంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్తో పాటు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మాజీ మంత్రి talasani srinivas yadav పంపిణీ చేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎనభై మంది లబ్ధిదారులకు ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు, ముప్పై మంది లబ్ధిదారులకు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఆడపిల్లల తల్లిదండ్రులు ఇబ్బంది పడవద్దని ఈ పథకాన్ని కేసీఆర్ తీసుకొచ్చారంటూ గుర్తు చేయడంతో పాటు ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రి పాలైన వారు తప్పక సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకోవాలంటూ సూచించారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు కొలను లక్ష్మీ మహేశ్వరి, మాజీ కార్పొరేటర్లు వామన శేష్కుమారి, డివిజన్ అధ్యక్షులు ఆకుల హరికృష్ణ, అత్తులి శ్రీనివాస్ గౌడ్, వెంకటేశన్ రాజు, హనుమంతరావుతో పాటు పలువురు పాల్గొన్నారు. అనంతరం అమీర్పేట మున్సిపల్ గ్రౌండ్లో శంకర్ యాదవ్ స్మారక క్రికెట్ పోటీలను తలసాని ప్రారంభించారు. మోండా మార్కెట్ అధ్యక్షులు తలసాని సోదరుడు శంకర్ యాదవ్ గుర్తుగా ఈ పోటీలు నిర్వహిస్తుండగా మూడు రోజుల పాటు క్రికెట్ పోటీలు సాగుతున్నాయి. ముందుగా సోదరుడి చిత్రపటానికి ఘన నివాళులర్పించిన అనంతరం బ్యాట్ పట్టి గ్రౌండ్లో సందడి చేస్తూ పోటీలను తలసాని ప్రారంభించారు. కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ శేషకుమారి, బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు హనుమంతరావు, నాయకులు అశోక్, నరసింహ, బలరాం, శ్రీనివాస్, నిర్వాహకుడు నవీన్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతూ కంటోన్మెంట్ ప్రజల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్న డైనమిక్ నాయకుడు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరనుకున్న లక్ష్యం త్వరలోనే నెరవేరాలని కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ ఆనంద్ బాబు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. ప్రజాప్రతినిధులు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ప్రారంభించారు. అధికారులు సైతం మేము సైతం అంటాము మొక్కలు నాటి పలు సందేశాలు అందించారు. ఐదు రోజుల పాటు జరిగే కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలంటూ ప్రజల్లో అవగాహన కల్పించారు. పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పిలుపునిచ్చారు.
అంత పొల్యూషన్లు పెరిగే పరిస్థితిలో ఇలాంటి కార్యక్రమం చేసినట్టయితేనే భావి తరాలు బాగుంటుంది, పొల్యూషన్ నుంచి అందరినీ కాపాడగలుగుతాం. లేకుంటే.
జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని ఆగస్టు ఐదు నుంచి తొమ్మిది వరకు శ్రీకారం చుట్టారు. నియోజకవర్గాల్లో ఐదు రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహిస్తూ వ్యర్థాల తొలగింపు, దోమల నిర్మూలన, చెరువుల సందర్శన, నాలాల క్లీనింగ్, వనమహోత్సవ కార్యక్రమాలు నిర్వహించేలా రూపకల్పన చేశారు. Monda division Marredpally teachers colony పార్కులో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని లాంఛనంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు.
G H M C deputy commissioner Sammaiah, Monda division corporator Kontham Deepika నరేష్లు పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించి ఐదు రోజుల పాటు జరిగే షెడ్యూల్ వివరాలను వెల్లడించారు.
ప్రభుత్వం వాళ్ళు ఈ రోజు నుంచి ఐదో తారీఖు నుంచి మొదలు పెట్టుకొని తొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాన్ని కూడా మనకు మన సర్కిల్లో ఉన్నటువంటి నాలుగు డివిజన్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది.
మారేడుపల్లి టీచర్స్ కాలనీ పార్కులో జరిగిన కార్యక్రమం సందడిగా కొనసాగింది. పార్కు పరిసర ప్రాంతాలు ఎటు చూసినా పచ్చదనంతో ఆకట్టుకున్నాయి. పార్కు ప్రాంగణంలో పలు రకాల మొక్కలు నాటడంతో పాటు కార్యక్రమంలో పాల్గొన్న వారికి మొక్కలను అందజేసి వాటి ప్రాధాన్యత తెలియజేయడంతో పాటు పర్యావరణ పరిరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మార్పులు తీసుకురావడం జరుగుతుందని ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై అవగాహన కల్పిస్తూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ప్రోగ్రామ్ ఏం ఆర్గనైజ్ చేయకుంటే అదే ఎక్కువ పెరిగిపోయి ఆక్సిజన్ లేకుండా అనేక ఇబ్బందులు ఎదురవుతుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమం చేపట్టినందుకు ఆఫీషియల్స్ అందరికీ హృదయపూర్వకంగా నా యొక్క అభినందన తెలుపుతున్నాను. గవర్నమెంట్ ఇవాళ ముఖ్యమంత్రి గారు ఫైవ్ డేస్ ఈ ప్రోగ్రాం పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అనేక సంవత్సరాల నుంచి ఏమి కూడా ఒక సిస్టమైజ్ గా లేకుంటే ఒక అంత ఇబ్బంది అవుతుంది. కాబట్టి అన్ని సిస్టమైజ్ కావడానికి ఇప్పుడు చెత్తను వచ్చి పొద్దున సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి వన్
మొక్కలు నాటడమే కాదని నాటిన ప్రతి మొక్కను కాపాడుకోవాలని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ సూచించారు. జీహెచ్ఎంసీ అధికారులు సైతం నాటిన ప్రతి మొక్కను పరిరక్షించేలా చర్యలు తీసుకోనున్నారు. పర్యావరణ పరిరక్షణ ఎంతో ముఖ్యమని ఆమె అన్నారు.
అంటే ఇంటి వ్యర్థాలను తొలగించడానికి ఈ రోజు ఫస్ట్ డే అని పెట్టిండ్రు. ఈ ఫైవ్ డేస్ కూడా morning seven forty five to one forty five వరకు ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. సో నాలుగు ట్రిప్పులు కొడతారు. మీ దగ్గర ఎవరి దగ్గర ఏమన్నా వ్యర్థాలు ఉన్నా ప్లీజ్ దయచేసి బయటికి వేయండి. మీ దగ్గర ఉన్న ఎస్ఎఫ్ఏలకు, ఆర్పీలకు.
టీచర్స్ కాలనీ అసోసియేషన్ అధ్యక్షులు సాయి ప్రకాష్, సెక్రటరీ ముసలమ్మనితో పాటు కమిటీ సభ్యులు కార్యక్రమంలో పాల్గొన్నారు. టీచర్స్ కాలనీలో జరిగిన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు క్యూ కట్టారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ సూచనలతో కాంగ్రెస్ పార్టీ నాయకులు బద్రీనాథ్ యాదవ్, ఆర్డి నగేష్ యాదవ్, సంతోష్ యాదవ్, రేపాల వెంకటేశ్వర్లు, రషీద్, సదానంద్ గౌడ్, తేజ్వాల్, బీజేపీ నాయకులు చిన్న వీరయ్య, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు నిరంతరం శ్రమిస్తూ నూతన నాందికి శ్రీకారం చుడుతున్న డైనమిక్ నాయకుడు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని అనుగ్రహం మీపై ఎల్లవెల్లలా ఉండాలని ఆకాంక్షిస్తూ శాంసన్ రాజు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు. కంటోన్మెంట్ మూడో వార్డు మట్ఫోర్ట్లో బస్తీ బాట కార్యక్రమాన్ని బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ నిర్వహించారు. బస్తీవాసులతో సమావేశమై స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా పలు సమస్యలను రామకృష్ణ దృష్టికి బస్తీవాసులు తీసుకెళ్లారు. నీటి సమస్యతో పాటు డ్రైనేజీ తదితర సమస్యలకు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లడంతో వీలైనంత త్వరలో సమస్యలు పరిష్కరిస్తామని రామకృష్ణ వారికి హామీ ఇచ్చారు. మహాంకాళి జిల్లా spokesperson B N Srinivas, senior నాయకుడు అరుణ్, రాజ్ మల్లేష్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఓవర్ రిపేర్ ఉంటే నేను చేపిస్తాను. వినండి వినండి, పైప్ లైన్ కావాలంటే నేను వేపిస్తాను. ఇక పంచుకునేది మీరు మీరు కూర్చొని పంచుకోవాలి, సరేనమ్మా? రైటా? ఇంకా నీళ్ళు మంచిగా వస్తున్నాయా? మంచి నీళ్ళు మంచిగా వస్తున్నాయా?
ఏ పార్టీలో ఉన్నా ఆ నాయకుడి ఆదరణ మాత్రం తగ్గడం లేదు. సహాయం కావాలని అడిగితే చాలు కాదనకుండా సహాయాన్ని అందించే మనస్తత్వం కావడంతో అభిమానులు సైతం ఆయనకు ఎక్కువగానే ఉన్నారు. పండగలు వచ్చినా పబ్బాలు వచ్చినా ఆయన ముందు వరుసలో ఉంటూ అతిథిగా హాజరవుతూ అందరి నోటా ఆయన మాటగా నిలుస్తున్నారు. కంటోన్మెంట్ ఒకటో వార్డుకు చెందిన ముప్పిడి మధుకర్ పలు కార్యక్రమాల్లో తన ప్రత్యేకతను చాటుకున్నారు. బోనాల పండుగను పురస్కరించుకుని కంటోన్మెంట్ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తూ వారి సన్మానాలు అందుకున్నారు. బాలంరాయ్ దండుమారమ్మ దేవాలయం, అంబేద్కర్ నగర్ శీతల పోచమ్మ దేవాలయం, చిత్తారమ్మ దేవాలయం, పికెట్ ముత్యాలమ్మ దేవాలయం, మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లోని దేవాలయాల్లో అమ్మవార్లను దర్శించుకుని పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆయనను ఆలయ నిర్వాహకులు ఘనంగా సన్మానించారు. మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో జరిగిన national level karate kung fu championship లో అతిథిగా పాల్గొని క్రీడాకారులకు బహుమతులను అందజేశారు. టీడీపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఏ పార్టీలో ఉన్న ఆయన మాత్రం ఒకే తీరుగా ముందుకు సాగుతూ తన ప్రత్యేకతను చాటుకుంటూ ఆహ్వానాలు అందుకుంటూ అతిథిగా ముప్పిడి మధుకర్ మారుతున్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, డైనమిక్ నాయకుడు, అందరి మంచి కోరుకునే నేత, శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా ఎంతో మందికి చేయూతనిచ్చిన నాయకుడు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలుపుతున్న వారు yes Venkatesh, Congress party senior నాయకుడు. తండ్రి కంటోన్మెంట్లో, తనయుడు సికింద్రాబాద్లో, ఇలా ఇద్దరూ తమకు వచ్చిన ఆహ్వానంలో పాల్గొని నిర్వాహకుల సన్మానాలు అందుకుంటూ బిజీగా మారారు. పజ్జన్న కంటోన్మెంట్లో జరిగిన పలహార బండి ఊరేగింపులో పాల్గొంటే ఆయన వారసుడిగా రాజకీయ ప్రయాణం కొనసాగిస్తున్న రామేశ్వర్ సికింద్రాబాద్లో జరిగిన పలహార బండ్ల ఊరేగింపులో పాల్గొన్నారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో పలు డివిజన్లలో పలహార బండ్ల ఊరేగింపులో రామేశ్వర్ అతిథిగా మారి పాల్గొన్నారు. పద్మారావు కంటోన్మెంట్లో అతిథిగా పలు పలహార బండ్ల ఊరేగింపుకు వెళ్లడంతో సికింద్రాబాద్లో ఆయన స్థానంలో అతిథిగా రామేశ్వర్ పాల్గొన్నారు. అడ్డగుట్ట కార్పొరేషన్ లింగాని ప్రసన్న లక్ష్మీ శ్రీనివాసులతో కలిసి అడ్డగుట్ట సెక్షన్, ఆజాద్ చంద్రశేఖర్ నగర్, మరాఠా బస్తీ, తుకారం గేట్, గడ్డమీది బస్తీ, గోల్బావి, ఎంసీహెచ్ క్వార్టర్స్తో పాటు పలు చోట్ల జరిగిన వేడుకల్లో పాల్గొన్నారు. అతిథిగా విచ్చేసిన రామేశ్వర్తో పాటు లింగాన్ని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ దంపతుల్లో పలు నిర్వాహకులు సన్మానాలతో ముంచెత్తగా వారి సన్మానాలు అందుకుంటూ అమ్మవారి పలహార బండికి రామేశ్వర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. బోనాల వేడుకలతో పాటు సీజన్ వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో జీహెచ్ఎంసీ సిబ్బంది ద్వారా ఎప్పటికప్పుడు క్రిమి కీటకాల నివారణకు చర్యలు తీసుకుంటున్నట్లు కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి శ్రీనివాస్ తెలిపారు. మార్నింగ్ వాక్ లో స్వచ్ఛతపై అవగాహన, ఇక ఉదయం సమయంలో సమస్యలపై పోరాటం, రెండింటా నేను అంటూ సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమా ముదిరాజ్ ముందుకు సాగారు. మార్నింగ్ వాక్ లో సమయం వృధా చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పచ్చదనం, స్వచ్ఛదనంపై స్థానికులు అవగాహన కల్పిస్తూ బస్తీలో పర్యటన చేపట్టడంతో పాటు సీజనల్ వ్యాధులు రాకుండా ఉండాలంటే అందుకు స్వచ్ఛత పాటించాలంటూ సూచించారు. మైలార్గడ్డ, చిలకలగూడ, బడి మసీద్, మహమ్మద్గూడ, కింది బస్తీ, అన్నానగర్తో పాటు పలు ప్రాంతాల్లో పర్యటన చేపట్టగా ఇక అనంతరం సమస్యలపై మహాత్మగూడలో పర్యటన చేపట్టారు. పవర్ బోర్వెల్ పనిచేయకపోవడం, రోడ్లు గుంతలుగా మారి వాహనదారులకు ఇబ్బందిగా మారడం, పార్కుల అభివృద్ధిపై వెనువెంటనే అధికారులతో చర్చించి చర్యలు తీసుకోవాలంటూ సూచించారు. వెంటనే బోర్వెల్తో పాటు రోడ్లకు మరమ్మతులు నిర్వహించాలంటూ సూచించారు. పర్యటనలో water work incharge manager Varun, G H M C A E Kaushik తో పాటు పలువురు పాల్గొన్నారు.
శ్రావణ మాస మొదటి సోమవారాన్ని పురస్కరించుకుని ఐదో వార్డు ఇసాక్ కాలనీలో ఆనంద్ ఆధ్వర్యంలో హనుమాన్ చాలీసా పారాయణ పూజా కార్యక్రమాలు సోమవారం నిర్వహించారు. ఆనంద్ నివాసంలో జరిగిన పూజా కార్యక్రమంలో పలువురు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. మోటార్ డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆనంద్ నివాసంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. అనంతరం రెజిమెంటల్ బజార్లో బీజేపీ నాయకులు సురేష్ భాగ్యలక్ష్మి నివాసంలో జరిగిన సత్యనారాయణ వ్రత పూజా కార్యక్రమంలో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. అదరహో అనిపించేలా పోతురాజుల విన్యాసాలు, బెదరహో అన్న రకంగా యువత నృత్యాలు. అక్కడ డీజే చప్పుళ్లకు పోలీసులు సైతం భక్తి పారవస్యంతో నృత్యాలు చేయగా రేణుకా ఎల్లమ్మ బోనాల వేడుకల్లో భాగంగా పలహార బండి ఊరేగింపు కార్యక్రమం అట్టహాసంగా సాగింది. యువత మొత్తం మారేడుపల్లి అడ్డగుట్ట బాట పట్టగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు వేడుకలు మొదటి రోజు విజయవంతంగా ముగిశాయి. మారేడుపల్లి అడ్డగుట్ట రేణుకా ఎల్లమ్మ దేవాలయ నిర్వాహకులు వెంకటస్వామి వడ్డెరమోహన్ ఆధ్వర్యంలో బోనాల జాతర వేడుకలు ఆలయంలో అట్టహాసంగా సాగాయి. రెండు రోజుల పాటు బోనాల వేడుకల్లో భాగంగా అమ్మవారి పలహార బండి ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించగా మొదటి రోజు వడ్డెర బస్తీలోని రేణుకా ఎల్లమ్మ దేవాలయం నుంచి మారేడుపల్లి టీచర్స్ కాలనీ అంబేద్కర్ నగర్ మీదుగా తిరిగి అమ్మవారి ఆలయం వరకు పలహార బండి ఊరేగింపు అట్టహాసంగా సాగింది. అమ్మవారిని జోడు పొట్టేళ్ల బండిపై సిద్ధం చేయగా ప్రత్యేక పూజలు అందుకుంటూ అమ్మవారి మారేడుపల్లి పురవీధుల్లో ఊరేగించారు. కళాకారుల నృత్యాలు, పూణే బ్యాండ్లు, పోతురాజుల విన్యాసాల మధ్య వేడుకలు రాత్రి సమయానికి అంగరంగ వైభవంగా ప్రారంభం కాగా చుట్టుపక్క ప్రాంతాల ప్రజానికం అమ్మవారి ఆలయం వద్ద నిర్వహించే వేడుకలు చూసేందుకు భారీగా తరలివచ్చారు. చుట్టూ ప్రాంతాలను కలుపుతూ పలహార బండి ఊరేగింపు ప్రారంభం కాగా కండ్లు చెదిరేలా ఏర్పాటు చేసిన లైటింగ్ల మధ్య అమ్మవారి రథంపై ఊరేగుతూ ముందుకు సాగారు. డీజే చప్పులకు యువత నృత్యాలు చేయగా అమ్మవారిని దర్శించుకుని పలువురు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంతో పాటు పలహార బండి చుట్టూ ఆలయ నిర్వాహకులు వెంకటస్వామి, మోహన్ సోదరులు ప్రత్యేక ఏర్పాట్లు చేయగా అమ్మవారి పలహార బండి ఊరేగింపు కార్యక్రమం మొదటి రోజు విజయవంతంగా సాగింది. పోతురాజుల నృత్యాల మధ్య డీజే చప్పులకు పోలీసులు సైతం మేము సైతం అమ్మవారి పలహార బండి ముందు నృత్యాలు చేస్తూ అలరించారు. కార్యక్రమంలో అతిథులుగా స్పీకర్ ప్రసాదరావుతో పాటు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అలియాస్ నవీన్లు పాల్గొనగా వారిని సన్మానించడంతో పాటు అమ్మవారి తీర్థప్రసాదాలను నిర్వాహకులు అందించారు. ప్రతి ఏటా బోనాల వేడుకల్లో భాగంగా రెండు రోజుల పాటు వేడుకలను అట్టహాసంగా నిర్వహిస్తుండగా మొదటి రోజు మారేడుపల్లి మార్గంలో వేడుకలు నిర్వహించగా రెండో రోజు తుకారం గేట్ మార్గంలో పలహార బండి ఊరేగింపు వేడుకలు కొనసాగించగా పోలీసుల పర్యవేక్షణలో ఎటువంటి పొరపాట్లు జరగకుండా భారీ బందోబస్తు మధ్య వేడుకలు కొనసాగాయి. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డ్ భూలక్ష్మమ్మ దేవాలయం వద్ద బోనాల పండుగ వేడుకలు వైభవంగా కొనసాగాయి. పలహార బండ్ల ఊరేగింపు సందడిగా సాగాయి. పోతురాజుల విన్యాసాలు, యువకుల ఆటపాటల మధ్య బోనాల ఉత్సవాలు అత్యద్భుతంగా వైభవంగా జరిగాయి. ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు నరసింహన్ కన్నా, కాంగ్రెస్ పార్టీ యూత్ కార్యదర్శి అరవింద్లు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పలహార బండ్ల ఊరేగింపులో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పలహార బండి వద్ద నృత్యాలు చేస్తూ యువతతో జోష్ను నరసింహన్ కన్నా నింపారు. కంటోన్మెంట్లో బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి నరసింహన్ కన్నా తెలిపారు.
మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో బోనాల ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిగాయి. పార్టీలకు అతీతంగా నాయకులు బోనాల ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. డివిజన్ నాయకుల ఆహ్వానం మేరకు పూజా కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకు ఘనంగా సత్కారాలతో ముంచెత్తారు. మోండా డివిజన్ బీజేపీ సీనియర్ నాయకుడు చిన్నవీరిగా నివాసంలో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో బీజేపీ నాయకులు పాల్గొన్నారు. Contestant M L A T N Vamsatilak, B J P O B C రాష్ట్ర నాయకుడు పిట్ల నగేష్, సీనియర్ నాయకుడు భాస్కర్ ముదిరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని చిన్నవీరయ్య ఘనంగా సత్కరించారు. రవి, కోటయ్య, ధర్మయ్య, అంతర్వేది, బాలు తదితరులు పాల్గొన్నారు. యేసుప్రభువు పంపిన దూతగా ప్రవచనం చేస్తూ వేలాది మార్గాన్ని మంచి మార్గంలో నడిపిస్తున్న పాస్టర్ ఆయన ప్రతిరోజు బైబిల్లోని సారాంశాన్ని తెలియజేస్తూ యేసుక్రీస్తు సూక్తులను తెలియజేస్తూ మంచి వక్తగా ప్రసిద్ధిగాంచారు. పాస్టర్ జాన్ పుట్టినరోజు వేడుకలు పురస్కరించుకుని అందరిలా కాకుండా ఎంతో మందికి బ్రేక్ఫాస్ట్ ఫ్రూట్స్ అందజేసి తన ప్రత్యేకతను చాటుకున్నారు. మోండా డివిజన్ మారేడుపల్లికి చెందిన జాన్ జేసీ పీపీఎం ఫౌండర్గా కొనసాగుతున్నారు. పాస్టర్గా ఎంతో మంది అభిమానాన్ని ఆయన చూరగొన్నారు. తన పుట్టినరోజు వేడుకలను హంగు ఆరబాటాలు నిర్వహించుకోకుండా పేదవారికి తన సహాయంగా అందేలా బ్రేక్ఫాస్ట్ ఫ్రూట్స్ ను అందజేసి తన ప్రత్యేకతను చాటుకున్నారు. యువతకు ప్రోత్సాహాన్ని అందించేలా ఎమ్మెల్యే శ్రీగణేష్ ముందుకు సాగుతున్నారు. సహాయం కావాలని అడిగే వారికి తన నుండి అయ్యే సహాయాన్ని అందించడంతో పాటు వారు అందించే ఆహ్వానాలకు అతిథిగా వెళ్లి వారిని సంతోషపరుస్తున్నారు. రెండవ వార్డు రసూల్పురాలో హెచ్ఆర్ టిఫిన్ సెంటర్ను గోపి హుసేన్ అని ఇద్దరు యువకులు ఏర్పాటు చేసి టిఫిన్ సెంటర్ను ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రారంభించారు. కార్యక్రమంలో పాల్గొన్న శ్రీగణేష్ను నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నజీర్ హుస్సేన్, కెఎన్ శ్రీహరి, టైసన్, స్మైలీ, నజీర్, జహంగీర్, నరేష్లతో పాటు పలువురు పాల్గొన్నారు. టిఫిన్ సెంటర్ ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే రావడంతో నిర్వాహకుల ఆనందం అంతా ఇంత కాదు. కస్తూర్బా గాంధీ జూనియర్ కళాశాలలో ఈ నెల పదిహేడున జరిగే సిల్వర్ జూబ్లీ వేడుకల్లో పాల్గొనాల్సిందిగా సెక్రటరీ చక్రవర్తి, ట్రెజరర్ వినయ్ కుమార్, రవిశంకర్తో పాటు పలువురు ఎమ్మెల్యేలు శ్రీగణేష్ కలిసి ఆహ్వాన పత్రికను అందజేశారు. కస్తూర్బా గాంధీ మహిళా జూనియర్ కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుందని వారు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెద్దల నరసింహ సహకారంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ వారు కలిసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేను వారు ఘనంగా సత్కరించి మొక్కను జ్ఞాపకంగా అందజేశారు. సామాజిక కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ షేక్ నయీం జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. షేక్ నయీం పుట్టినరోజును పురస్కరించుకుని పార్టీలకు అతీతంగా పలువురు ఆయనను ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. మహిళా వికాస్ సంఘ సభ్యులు సైతం షేక్ నయీంను సన్మానించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి కేక్ కట్ చేయించి వేడుకలు జరిపారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. మంజుల, శైలజ, భాగ్య, మమత, రాధా, సంధ్యారాణి, రేఖా, మాధవి తదితరులు ఉన్నారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు సీనియర్ నాయకుడు పనాస సంతోష్ వార్డు సమస్యలపై దృష్టి పెట్టారు. వార్డులో నెలకొన్న సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. నాలుగో వార్డులో పలు చోట్ల విద్యుత్ స్తంభాలు ధ్వంసం కావడంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ఎట్టకేలకు నూతన సిమెంట్ పోల్స్ ఏర్పాటుపై అధికారులు దృష్టి పెట్టారు. సోమవారం పలు చోట్ల సిమెంట్ పోల్స్ ను ఏర్పాటు చేశారు. స్థానికంగా జరుగుతున్న పనులను పనాస సంతోష్ పర్యవేక్షించారు. ఏఈడీలకు పనాస సంతోష్ కృతజ్ఞతలు తెలిపారు. రాజేందర్, నవీందర్తో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు.
దండుమారమ్మ ఆలయ మాజీ ఈవో శ్రీనివాస్ను స్థానిక నాయకులు ఘనంగా సత్కరించారు. బోనాల జాతరలో భాగంగా అమ్మవారి దర్శనానికి వచ్చిన దేవాలయ శాఖ అధికారి శ్రీనివాస్ను కాంగ్రెస్ పార్టీ నాయకుడు పరమేష్ ఘనంగా సత్కరించి జ్ఞాపికను అందజేశారు. బోనాల జాతరలో భాగంగా కంటోన్మెంట్ మూడో వార్డు దండుమారమ్మ దేవాలయంలో ఉద్యమ నాయకుడు, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు అనిల్ కుటుంబ సమేతంగా అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వచనాలు చేశారు. పలహార బండి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలను అనిల్ నిర్వహించారు. జేఈ వ్యాక్సిన్ ను అందించడంలో తమ వంతు సహకారం అందించి వారి అభిమానాలను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అందుకున్నారు. కంటోన్మెంట్ బోయిన్పల్లిలోని శ్రీ వెంకటేశ్వర వేదాంతవర్ధిని పాఠశాల కళాశాలలో చదువుతున్న విద్యార్థుల కోసం ప్రత్యేకంగా వ్యాక్సిన్ అందించాలంటూ ఆరోగ్య శాఖ సిబ్బందికి జంపన సూచించడంతో పాటు వారికి వ్యాక్సిన్ అందేలా కృషి చేశారు. దీంతో ఈరోజు పాఠశాలలో వ్యాక్సిన్ అందించే కార్యక్రమాన్ని ఆరోగ్య శాఖ సిబ్బంది చేపట్టగా కార్యక్రమంలో principal Surender, head master Kishan, warden Subrahmanyeswara, సిబ్బంది లక్ష్మణ్, సత్యనారాయణ, కైలాష్ భవన్తో పాటు పలువురు పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.